వచనాలు మనం చూద్దాం.
యూదా వంశములో తప్పించుకొనిన శేషం ఇంకా క్రిందకి వేరు తన్ని మీదకి ఎదిగి ఫలించును.
ఆ ఆ
శేషించు వారు యెరూషలేము నుండి బయలుదేరుదురు, తప్పించుకున్న వారు సీయోను కొండల నుండి బయలుదేరుదురు.
ఆ ఆ ఆ
సైన్యములధిపతియగు యెహోవా ఆసక్తి దీన్ని నెరవేర్చును.
Praise God. దేవునికి స్తోత్రం. యూదా వంశములో తప్పించుకున్న శేషము ఇంకను కిందకి వేరు తన్ని మీదికి ఎదిగి ఫలించు. బైబిల్ గ్రంథంలో ప్రభు యొక్క వాక్యంలో ఉంది, యూదా నా రాజదండము, యూదా నా రాజదండం అంటాడు. కనుక దేవుని వాక్యంలో లేఖనం చెప్తుంది, యూదా నాకు ఇష్టమైన వనమని బైబిల్ గ్రంథంలో. యూదులు ఆయన కొన్నిసార్లు ఎంత తృణీకరించినా, ఎంత బాధ పెట్టినా, ఎంత అవమానపరిచినా, ఎంత గాయపరిచినా ఆయన యూదుల్ని ప్రేమిస్తూనే ఉన్నాడు. ఆయన ప్రజల్ని ప్రేమించిన ప్రేమిస్తూనే ఉన్నాడు. దేవుని వాక్యం చెప్తుంది, యూదా వాడు తప్పించుకున్న శేషం ఉండంట. ఇంపార్టెంట్ ఈ శేషం అనే పదం, తప్పించుకున్న పదం చాలా చాలా ఇంపార్టెంట్. జాగ్రత్తగా మనం ఎంత మనం అఫెన్స్ డిఫెన్స్ రెండు దైవ దృష్టి యోగ్యంగా ఉండాలి. కొన్నిసార్లు కొన్ని సందర్భాల నుంచి, కొన్ని పరిస్థితుల నుంచి తప్పించుకోవాలి, కొన్ని ఆ క్రియల నుంచి తప్పించుకోవాలి. లేకపోతే మనం పాపం చేయడానికి ఆస్కారం ఉంటుంది. మనం అందుకే ప్రత్యేకించబడిన జీవితం ఉంటే కానీ ఫలభరితమైన జీవితం ఉండదు. గుర్తుపెట్టుకోండి, మనం ఎప్పుడైతే ప్రత్యేకించబడతామో అప్పుడే ఫలిస్తాం. ఎప్పుడు ప్రత్యేకత అనేది ఉండదో ఫలం ఉండదు. కనుక నాకైనా మీకైనా మన అందరి జీవితంలో దైవ దృష్టికి యోగ్యమైనటువంటి ఫలభరితంగా ఉండాలి అనుకుంటే ఆ శేషించువారుగా, అనగా అనేక మంది అనేక సమస్యలు, అనేక పరిస్థితులు, అనేక ఇబ్బందులు. బైబిల్ గ్రంథం మీరు జాగ్రత్త పరిశీలించండి. ఆయన రామచంద్ర గారు బతుకున్నప్పుడు మాట చెప్పేవాడు, కృపాస్ గారు ఆయన మాట చెప్పాడు, పాస్టర్ గారు మనం పంట వేస్తాం, పంట వేసిన తర్వాత కొన్ని ధాన్యం ఆరబెడతాం, కొన్ని పక్షులు తినేస్తాయి, కొన్ని దొంగ దొంగలు పట్టుకుపోతారు. ఏది మన ఇంటికి శేషం వస్తుందో అదే మనకి కడుపు పెడుతుంది, ఆ ధాన్యం వెళ్తాయి. అంతకు మించి మనం ఏం చేయలేం. ఎంత మనం కాపలా పెట్టినా, ఎంత చేసినా, ఎంత దొంగలించగా కొంతమంది పోతుంది, ఈ పక్షులు తినగా కొంతమంది పోతుంది, మనకి శేషం మాత్రం మన ఇంటికి వస్తుంది అనేవాడు ఆయన రామచంద్ర గారు. నాకు ఆ మాట బాగా జ్ఞాపకం ఉంది. నిజమే, మనం జాగ్రత్తగా శేషించిన జనాంగంగా మనం బైబిల్ గ్రంథం చెప్తుంది. చాలా మంది మనం బైబిల్ గ్రంథంలో దేవుని వాక్యం చెప్తే లేఖనం ఆయన చేట పట్టుకొని జల్లించేస్తాడట, ఆయన జల్లెడ పట్టుకొని జల్లిస్తాడని బైబిల్ గ్రంథంలో ఉంది, ఆమోసు గ్రంథంలో ఉంది.
ఇలా ప్రపంచంలో అంతమంది జల్లించగా మిగిలిన వారు శేషం. ఆ మిగిలిన వారిలోనే మనం ఉండాలి. అందుకే నాకు మీకు కూడా దైవ దృష్టి యోగ్యమైన మనస్సు, ఆలోచన విధానం, ఉద్దేశం, పవిత్రత, యోగ్యత, దీనత్వం, నమ్మకత్వం, దేవుని వాక్యానుసారమైన మనస్సు, ప్రేమ, ఇవన్నీ నాకు మీకు కావాలి. ఇవన్నీ మనం జాగ్రత్త కలిగి ఉంటే తప్ప శేషించు వారు దేవునికి స్తోత్రం యెరూషలేము నుండి బయలుదేరతారు, తప్పించుకుని వారు ఆయన సీయోను నుండి సీయోను కొండల నుండి బయలుదేరతారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. బైబిల్ గ్రంథం దేవుని వాక్యం చెప్తుంది, యెరూషలేము కూడా దేవుని పట్టణమే, సీయోను కొండ కూడా దేవుని పట్టణమే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. బైబిల్ గ్రంథాన్ని పరిశీలించండి. కనుక ఏదైనా దైవం సన్నిధి నుంచి బయలుదేరిన వ్యక్తులు ఎవరంటే లేఖనాలు ఎవరు శేషించి వారు ఉంటారు, ఎవరు కొన్ని సందర్భాల్లో దైవికంగా వాక్యాన్ని వ్యతిరేకమైన పరిస్థితులను తప్పించుకొని వాళ్ళు జాగ్రత్త పడతారో, పాపం అంటకుండా, లోకమాలిన్యం అంటకుండా తప్పించుకుంటారు. యేసుక్రీస్తు వారు కూడా పస్కా పండుగలో ఆయన తప్పించుకొని వెళ్ళిపోయినట్టు బైబిల్ గ్రంథం చెప్తుంది. కొన్ని సందర్భాలు ఆయన జాగ్రత్త తప్పించుకొని వెళ్ళాడు. ఆయన మన జీవితాలు కూడా మనం కొన్ని సందర్భాలు, కొన్ని పరిస్థితులు మనం తప్పించుకొని దేవునికి అనుకూలంగా బతకడం నేర్చుకోవాలా. దేవుని స్తోత్రం. కొన్ని అన్య పరిస్థితుల నుంచి మనం జాగ్రత్త తప్పించుకోవాలా, కొన్ని అన్య సాంగత్యాల నుంచి మనం తప్పించుకోవాలా, కొన్ని అన్య సంబంధమైన కార్యక్రమాలను తప్పించుకోవాలా. ఇలా మనం జాగ్రత్త మనం తప్పించుకుని వారుగా ఉంటేనే శేషించి వారుగా ఉండగలుగుతాం. దేవుని స్తోత్రం. ఆయన దేవుడు పరీక్షించి పరిశోధించి పరిశీలించినప్పుడు శేషం మాత్రం మిగులుతుంది. ఆ శేషంలో మాత్రమే నేను మీరు ఉండగలిగిన జీవితం నాకు మీకు ఉండాలి. అందుకే ఆ దీనత్వం, ఆ దైవికమైనటువంటి మనస్తత్వం, నాకు మీకు ఆ దైవిక విధేయత, ఇవన్నీ కూడా మన అంతరంగంలోంచి దేవునికి అనుకూలంగా ఉండాలి. నేనైనా మీరైనా మన అందరి జీవితం ఉండాలి. అలా తప్పించుకోలేని పరిస్థితి, తప్పించుకోలేని పరిస్థితి మనకు ఉండకూడదు. ప్రార్థన చేసుకోవాలి. తండ్రిని అడగా, నేనైనా మీరైనా ప్రభువా సహాయం చేయండి, సహాయం చేయండి. జాగ్రత్త మీరు గమనించండి. సాధ్యమైనంత మటుకు ఆ యొక్క ఈ మన కరోనా ప్రపంచంలో మన ఇరవై ఇరవై ఒకటి సంవత్సరాలు ఆయన కరోనా మ్యాక్సిమం చాలా మంది ప్రత్యేకించుకున్న వారు చాలా మంది ఆయన మిగిలారు. చాలా మంది అంటే దేవుని కృప అని చెప్తాను నేను దానికి, అంతకు మించి మనం వారు తప్పించుకున్నా చెప్పట్లేదు. కానీ కొంతమంది మటుకు పూర్తిగా ఆ జాగ్రత్త పడ్డారు. వాళ్ళు జాగ్రత్త పడ్డారు. హాస్పిటల్లో పనిచేస్తున్నా, హాస్పిటల్లో ఉద్యోగులు ఉన్నా వాళ్ళు జాగ్రత్త పడ్డారు కొన్ని విషయాల్లోనే. ఆయన దేవుడు మహాకృప మరి కాపాడగలిగి కాపాడబడ్డాం. అందుకే దీనికి అంతకుమించి మనం చెప్పడానికి ఏం లేదు. Praise lord. కానీ మన జాగ్రత్త అంటూ మనకంటూ ఉండాలి అన్నది ఎలాగైతే నేర్చుకున్నామో, ఎక్కడ కూడా మన ఆత్మీయ స్థితిలో కూడా మన జాగ్రత్త మనకుండి యూదా వంశంలో తప్పించుకున్న వారు. అయినా యూదా వంశం చాలా పెద్ద వంశం, అది చాలా పెద్ద గోత్రం, చాలా పెద్ద వంశం. అలాంటి వంశంలో పరిస్థితులను తప్పించుకొని, ప్రజలను తప్పించుకొని, యుద్ధాలను తప్పించుకొని, వాక్యాన్ని వ్యతిరేకంగా పాపను తప్పించుకొని, దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసిన వారి పరిస్థితులను తప్పించుకొని ఇలాగ దేవునికి అనుకూలంగా బతికిన వారు మిగిలారు. వాళ్ళు దేవుని సీయోను కొండలో సీయోను కొండలో నుండి లేక యెరూషలేము నుండి బయలుదేరి వారు ఆశించబడినట్టు లేక యెహోవా ఆసక్తి దీన్ని నెరవేరుస్తుందని బైబిల్ గ్రంథంలో స్పష్టంగా మనకి తెలియచేయబడింది. ప్రత్యేకత వెరీ ఇంపార్టెంట్. బైబిల్ గ్రంథంలో చాలా దేవుని వాక్యం చెప్తుంది. క్రైస్తవ జీవితంలో ప్రత్యేకత అన్నది లేనప్పుడు దేవునికి అనుకూలంగా ఉండే బ్రతుకు చాలా కష్టం, వెరీ ఇంపాసిబుల్, చాలా కష్టం. ఇది మనందరూ నేర్చుకోవాల్సిన పరిస్థితి అని పరిశుద్ధాత్మ తండ్రి మాట్లాడుతున్నాడు. Praise the Lord. చాలాసార్లు కొన్నిసార్లు త్యాగం చేయాలి తప్పదు, కొన్నిసార్లు త్యాగం చేయాలి తప్పదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. రెండవ సంగతిని జాగ్రత్తగా మనం నేర్చుకుందాం. దేవుని స్తోత్రం. యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయాన్ని తీసి మనం చూద్దాం. యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయం మొదటి నుంచి ఓ తొమ్మిది వచనాలు చూద్దాం.
యెహోవా వాక్కు ఇదే.
ఉమ్.
ఆ కాలము నేను ఇశ్రాయేలు వంశస్థులందరికీ దేవుడనై యుందును, వారు నాకు ప్రజలై యుందురు.
ఆ, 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 ఆ,
యెహోవా ఇలాగు సెలవిచ్చున్నాడు, ఖడ్గము తప్పించుకొనిన వారే జనులు అరణ్యంలో దయనొందురు గనుక ఇశ్రాయేలు విశ్రాంతి నొందినట్లు నేను వెళ్ళుదనుచున్నాడు.
ఆ, ఆ, ఆ,
చాలా కాలం క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించున్నాను గనుక విడువక నీ యెడల కృప చూపుచున్నాను.
ఆ, ఉమ్,
ఇశ్రాయేలు కన్యక, నువ్వు కట్టబడినట్లు నేను ఇక మీదట నిన్ను కట్టింతును.
ఆ, ఆ,
నువ్వు మరలా తంబురలను వాయింతువు, సంబరపడువారు నాట్యములతో కలిసెదవు.
ఆ, ఆ,
నీవు షోమ్రోను కొండల మీద ద్రాక్షవల్లులను మరల నాటెదవు, నాటువారు వాటి ఫలములను అనుభవించెదరు.
ఆ, ఆ,
ఎఫ్రాయిము పర్వతముల మీద కావలి వారు కేకలు వేసి, సీయోనుకు మన దేవుడైన యెహోవా యొద్దకు పోదము రండని చెప్పుదనము నిర్ణయమాయెను.
ఆ, ఆ,
యెహోవా ఇలాగు సెలవిచ్చున్నాడు, యాకోబును బట్టి సంతోషముగా పాడుడి, రాజ్యములకు శిరస్సగు జనమును బట్టి ఉత్సాహధ్వని చేయుడి, ప్రకటించుడి, స్తుతి చేయుడి.
ఆ, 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 ఆ.
యెహోవా ఇశ్రాయేలులో శేషించి నీ ప్రజలను నీ ప్రజను రక్షింపుమి అని బతిమాలుడి.
శేషించిన మీ ప్రజలను రక్షింపుమి అని బతిమాలుడి. దేవుని స్తోత్రం. శేషించిన నీ ప్రజలను, ఎందుకు వాళ్ళందరినీ దేవుడు ఉత్తర దేశంలో నుండి నేను వారిని రప్పించున్నాను. గుడ్డి వారినేమి, కుంటి వారినేమి, గర్భిణులేమి, ప్రసవించు స్త్రీలనేమి, భూదిగంతము నుండి అందరినీ సమకూర్చును. మహాసంఘమే వారి ఇక్కడికి తిరిగి వచ్చెదరు. వారు ఏడ్చు వచ్చెదరు. వారు నన్ను ప్రార్థించుండగా నేను వారిని నడిపించుదును. వారు తొట్టిల్లకుండా చగ్గా పో బాటను, నీళ్ల కాలువను యొద్దను, కాలువల యొద్దను వారిని నడిపింతును. ఇశ్రాయేలునకు నేను తండ్రిని కానా, ఎఫ్రాయిము నా జ్యేష్ఠ కుమారుడు కాడా అని దేవుడే మాట్లాడుతున్నాడు. కనుక బైబిల్ గ్రంథం చెప్తుంది, ఖడ్గము తప్పించుకుని వారే. ఖడ్గం అంటే యుద్ధం, యుద్ధమును తప్పించుకుని వారే. యుద్ధాలు, అనేక యుద్ధాలు అంటే కుటుంబంలో అంతరంగ పోరాటం ఉంటుంది, భయంగా బయట బహిరంగ పోరాటాలు ఉంటాయి రకరకాలుగా. దైవ వాక్యాన్ని విరుద్ధమైన ప్రతి పోరాటం నుండి, ప్రతి ఖడ్గం నుంచి, యుద్ధం నుండి తప్పించుకున్న దైవ దృష్టికి యోగ్యమైన సమాధాన సంబంధమైన ప్రజలుగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ తండ్రి కోరుతున్నాడు. కనుక నేనైనా మీరైనా జాగ్రత్తగా నేర్చుకుందాం. ప్రపంచమంతా యుద్ధ భూమిగా ఉంది పరిస్థితి. ఇప్పుడు ప్రపంచ పరిస్థితి ఎక్కడ చూసినా యుద్ధాలు, కలహాలు, గొడవలు, సమస్యలు, శోధనలు, భయంకర పరిస్థితులు. అందులో ఇప్పుడు ఎన్నికలు జరుగుతున్న పరిస్థితులు, ఎక్కడ ఎవరు చనిపోతారు, ఎవరు చంపేస్తారు, ఏం చేస్తారో తెలియని పరిస్థితులు, అలాగా చాలా భయానకమైన పరిస్థితులు ప్రపంచంలో నెలకొని ఉంటున్నాయి. ఎటు చూసినా బాధాకరమైన పరిస్థితులు ప్రపంచ ఇలాంటి జీవితంలో అలాంటి పరిస్థితులు దేవుని పాదాల దగ్గర నేనైనా మీరైనా మనందరం నేర్చుకుందాం. అయినా వీటన్నిటినీ తప్పించుకొని జాగ్రత్తగా దైవాత్మానుసారంగా మనం ప్రార్థనాపూర్వకంగా జీవించాలని దేవుని ఆత్మ మనల్ని కోరుతున్నాడు. దేవుని వాక్య ప్రకారం చాలా కాలం కిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను. జాగ్రత్త గమనించాలి. చాలా యెహోవా వాక్ కాదు, యెహోవా నాకు ప్రత్యక్షమై అయినా ఇట్లా శాశ్వతమైన ప్రేమతో నేను ప్రేమించున్నాను కనుక విడవక నీ ఎడల కృప చూపుతూ ఉన్నాను. దేవునికి స్తోత్రం. ఇశ్రాయేలు కన్యక ఆ ఇశ్రాయేలును బట్టి ఉద్దేశించి మాట్లాడుతున్నాడు. నువ్వు లేక నువ్వు కట్టబడినట్లు నేను ఇక మీద నేను కట్టించును. నువ్వు మరలా తంబులను వాయించు, సంభ్రమపడు వారి నాట్యములో కలుస్తూ నీవు షోమ్రోను కొండ మీద ద్రాక్షవల్లులను మళ్ళా నాటుదువు. నాటు వాటి నాటు వారు వాటి ఫలమును అనుభవించదురు. ఎఫ్రాయిము పర్వతం మీద కావలి వారు కేకవేసి సీయోనునకు మన దేవుడైన యెహోవా యొద్దకు పోదమురని చెప్పు దినము నిర్ణయం ఆయన. ప్రైజ్ the name. ఇశ్రాయేలు కన్యక, ప్రైజ్ లార్డ్. ఏ స్థితిలో ఉన్నా దేవుని పాదాల యొక్క పశ్చాత్తపడి కన్నీరు కాసి ఇబ్బందులు ఉన్న, ఇరుకులు ఉన్న, సమస్యలు ఉన్న, శోధనలు ఉన్న, వేదనలు ఉన్న, బాధలు ఉన్న, ఏ విధమైన దైవవాక్యాన్ని వ్యతిరేకమైన పరిస్థితులు ఉన్నా నువ్వు దేవుని పాదాలు పట్టుకొని కన్నీరు గార్చి అంగలార్చి దేవునితో సమాధాన పడగలిగితే బైబిల్ గ్రంథం నిన్ను నేను రప్పిస్తాను. మళ్ళా నువ్వు సంతోషపడతావు, మళ్ళీ నీ ఇబ్బందుల నుంచి విడుదల పొందుకుంటావు, నీ సమస్యల నుంచి, నీ శోధల నుంచి విమోచన పొందుకుంటావు, నువ్వు అద్భుతమైన కార్యం చూస్తావు అంటున్నాడు ఇశ్రాయేలు కన్యకతో దేవుడు ఇక్కడ. కనుక ఇశ్రాయేలుగా మనం, ఆత్మీయ ఇశ్రాయేలుగా మనం ఉన్నాం. మనం కూడా అనువర్తింపు చేసుకుంటే దేవా నిజమే తండ్రి, మేము ఎక్కడ ఏ సమస్య, ఏ శోధన, ఏ బాధ, ఏ పరిస్థితి నుంచి, ఎలాంటి అవిధేయత, ఎలాంటి అవిశ్వాసం, ఎలాంటి అపనమ్మకత్వం, ఏ విధమైనటువంటి తిరుగుబాటుతనం, నీకు విరుద్ధంగా తిరుగుబాటు చేసిన మనస్తత్వం ఏదైనా నా నుండి మా నుండి తీసివేయనా, మీ రక్తంలో కడుగునైనా శుద్ధి చేసి ప్రోక్షించి మళ్ళా మేము దైవవాక్య సంబంధమైన సంతోషభరితమైన సమయ పరిస్థితుల్లో ఉండటానికి నీ కృప అనుగ్రహించమని మనం ప్రార్థించ బద్దులుగా ఉందాం. ఇస్రా యెహోవా ఇశ్రాయేల్లో శేషించిన నీ ప్రజలను రక్షింపుమి. అక్కడ యూదులు, ఇక్కడ ఇశ్రాయేలు. దేవుని స్తోత్రం కలుగును గాక. బైబిల్ గ్రంథంలో దేవుని వాక్యం చెప్తుంది, యూదులు ఈ రెండు ప్రవచనాత్మకంగా చెప్పాడు. రెండు కర్రలు పట్టుకొని యెహెజ్కేలుతో ఈ రెండు కర్రలు, ఒక పక్క యూదులు, ఒక పక్క ఇశ్రాయేల్ని, ఈ రెండు కలిపి రెండు కర్రలను ఒక కర్ర చేయమని చెప్పాడు. Praise lord. అప్పుడు వారికి నేను దావీదుని కాపరిగా నియమిస్తాను అన్ని లేఖనాల్లో మనకి యెహెజ్కేలు గ్రంథంలో ప్రవచనాత్మకమైన మాటలు ఉన్నాయి. కనుక బైబిల్ గ్రంథం దేవుడు ఇశ్రాయేలు కనుక ఇక్కడ చెప్పాడు, సృష్టించిన ఆయన ఇశ్రాయేలు. అక్కడ యూదా జనం నుంచి ఇక్కడ ఇశ్రాయేలు జనం నుంచి మాట్లాడుతున్నాడు. శేషించిన వారు Praise the Lord. జాగ్రత్తగా, సమస్యలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి, శోధనలు ఉంటాయి, ఏమి ఉండకుండా క్రైస్తవ జీవితం ఉండదు. అవమానాలు ఉంటాయి, నిందలు ఉంటాయి అని వాటన్నిటిని తప్పించుకొని ఓర్పుతో, సహనంతో, సాత్వికంతో, దేవుని ప్రేమతో ఇవన్నీ జయించి ప్రభు వాక్యానుసారంగా, ప్రభు యొక్క వాక్యంతో, ప్రభు యొక్క రక్తం ద్వారా, ప్రభు యొక్క ఆత్మ ద్వారా వీటిని జయించి మనం దేవుని శేషించిన ప్రజలుగా మనం ఉండగలిగితే వారిని మహాసంఘంగా దేవుడు రప్పిస్తాను. నేను వారందరిని ఆశీర్వదిస్తాను. వారి పిల్లలేమి, పెద్దలేమి, గర్భిణీ స్త్రీలేమి, ఏ స్థితిలో ఎవరున్నా నేను వారిని గొప్ప మహాసంఘంగా నేను వారిని దీవిస్తాను. నీటి కాలువల యొద్ద నాటబడిన జనంగా నేను వారిని నడిపిస్తాను. వారికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఆశీర్వదిస్తాను. దేవుని వాక్యం నుంచి పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. కనుక ముందు మనం చేయవలసింది మనం చేయాలి. దేవుడు మొదట ప్రత్యేకత ఉండాలి. రెండవది దేవుని బతిమలాడుకొని దైవ వాక్య ప్రకారం కూడా నేనైనా మీరైనా నేను శేషించిన జనాంగముగా నేను మీరు ఉండి తీరాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. Praise the name of Jesus. మూడోది బైబిల్ గ్రంథంలోంచి చూద్దాం. లేఖనంలో తప్పించుకున్నటువంటి దేవుని వాక్యంలో ఉన్న అద్భుతమైనటువంటి విషయం ఏంటంటే, యోసేపు మనకందరికీ తెలుసు, ఆయన దేవుని సన్నిధికి పారిపోయాడు. దేవుని సన్నిధికి పారిపోయాడు. Praise the Lord. గుర్తుపెట్టుకోండి, దేవుని సన్నిధికి పారిపోయాడు. ఆయన ఎక్కడి నుండి పారిపోయాడు? ఆయన ఫరో యొక్క సంస్థాన సముఖం నుండి పారిపోయాడు. ఫరో భార్య బలవంతం చేస్తుండగా ఆమెను విడిచిపెట్టి, తన పైబట్టను విడిచిపెట్టి పారిపోయాడు. ఇలా పాపాన్ని విడిచి ఆయన పారిపోయాడు. అలా పాపాన్ని విడిచి పారిపోయిన వ్యక్తిని దేవుడు హత్తుకుంటాడు, దేవుడు ఆశీర్వదిస్తాడు, దేవుడు బలపరుస్తాడు. పాపానికి వత్తాసు పలుకుతూ కాదు, పాపానికి మద్దతు ఇవ్వడం కాదు, పాప సంబంధమైన రీతిలో మనం ఉండటం కాదు. కానీ బైబిల్ గ్రంథం చెప్తుంది, పాపాన్ని విడిచి పారిపోయిన ప్రతి ఒక్కరిని, అది యవనస్తులైనా, బ్రదర్స్ అయినా, సిస్టర్స్ అయినా, ఎవరికైనా దేవుడు పాపాన్ని విడిచి పారిపోవాలని ప్రత్యేకించి జీవితం కనుక ఉండాలని అనుకున్న ప్రతి ఒక్కరిని దేవుడు ఆశీర్వదించి హత్తుకొని దేవుడు అద్భుతమైన కార్యాలు జరిగిస్తాడు. దేవునికి స్తోత్రం కనుక మీ దుఃఖము సంతోషంగా, నీ కన్నీరు నాట్యంగా మార్చబడిన అద్భుతం దేవుడు ప్రతి ఒక్కరికి చేస్తాడు. కానీ మన జీవితంలో జాతకం ఆ దైవిక ప్రత్యేకత లేకుండా, ఆ త్యాగపూరితమైన మనసు లేకుండా, మనం విడిచి పారిపోవాలన్న దైవిక ఆలోచన లేకుండా, దైవ చిత్తాన్ని అయినా విడిచి కాదు, దేవుని సన్నిధి కాదు, దైవ వాక్యం కాదు, కానీ దైవ వాక్యాన్ని విరుద్ధమైన వాటిని విడిచిపెట్టి పారిపోవాలి అన్న సంగతిని జ్ఞాపకం చేసుకుంటే మనకి మనం యోసేపు మాదిరిగా ఒక ఉన్నత స్థానంలో ఉండడానికి అవకాశం ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. బైబిల్ గ్రంథంలో ఇది వారు ప్రయత్నించి తప్పించుకున్న పరిస్థితి, దేవుడే తప్పించినటువంటి సంఘటనలు ఉన్నాయి. నేను మీకు గతించిన సమయంలో ఒకసారి చెప్పాను, ఎంతమంది గుర్తుందో నాకు తెలియదు. ఉదాహరణ చెప్తాను. కీర్తనలు తొంభై ఒకటి పద్నాలుగు. కీర్తనలు తొంభై ఒకటి పద్నాలుగు.
అతడు నన్ను ప్రేమించున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను.
గాడ్. దేవుని వాక్య ప్రకారం ఆయన్ని ప్రేమించగలిగితే పూర్ణ హృదయంతోనూ, పూర్ణ ఆత్మతోనూ, పూర్ణ మనసుతోనూ, పూర్ణ వివేకంతోనూ, పూర్ణ శక్తితోనూ ప్రేమించగలిగితే నేనే తప్పించేస్తాను. అది ఉగ్రత నుంచి కానీ, సమస్యల నుంచి కానీ, శోధన నుంచి కానీ, సాతాను నుంచి కానీ, దేని నుంచైనా సరే, ఆపద నుంచి కానీ, ఎలాంటి ఖడ్గం నుంచి కానీ, దేని నుంచైనా తప్పించే దేవుడు తప్పించేస్తాడు. మనం అతన్ని ప్రేమించగల వ్యక్తులు ఉండాలి దేవునితో. కాబట్టి అంటే మనం స్వార్థపరులుగా ప్రవర్తిస్తుంటాం, మనల్ని మనం ప్రేమించుకుంటాం, మన కుటుంబాలు ప్రేమించుకుంటాం, మనకున్న పరిస్థితులన్నీ ప్రేమించుకుంటాం, మన వారిని ప్రేమించుకుంటాం, మనకు లోబడిన వారిని ప్రేమించుకుంటాం, మనకు విధేయుల వారిని ప్రేమించుకుంటాం, మన మాట విన్నవారిని ప్రేమించుకుంటాం. బట్ మనకు ప్రతికూలంగా ఉన్న వారిని ప్రేమించడం కష్టం. సృష్టిలో ప్రపంచం అందరూ నేర్చుకుంటారు. ప్రతికూలంగా ఉన్నవారిని ప్రేమించడానికి అది సాధారణ ప్రేమ పనిచేయదు, చాలదు. దేవుని ప్రేమ కావాలి. ఎందుకంటే పాపినే ప్రభువుని ప్రేమించాడు, ప్రభు ప్రేమించాడు కనుక ఆయన ప్రేమ మనకి ఇవ్వాలి తప్ప స్వార్థపూరితమైన మన ప్రేమను పనిచేయదు. కనుక ప్రతికూలమైన పరిస్థితుల్లో ప్రేమించాలట ఎంత కష్టం అది. కనుక నాకైనా మీకైనా దేవుడు అలా ప్రతికూలమైన పరిస్థితుల్లోంచి అనేక మందిని ప్రేమించే మనసు దేవుడు, క్రీస్తు కలిగిన మనసు దేవుడు మనకి ఇచ్చునుగాక. కనుక నేనైనా మీరైనా నేర్చుకుందాం దేవుని పాదాలు బట్టి. కనుక తండ్రి దేవుడు ఆయన్ని ప్రేమించే వారుగా ఉంటారు. క్రైస్తవులు ఆయన్ని ప్రేమించడం అంటే ఆయన వాక్యానికి లోబడ్డమే, ఆయన ఆజ్ఞలకు లోబడ్డమే, అదే ఆయన ప్రేమించడం. నన్ను ప్రేమిస్తే మీ నా ఆజ్ఞను గైకొంటారు, అది దాని అర్థం. కనుక నేనైనా మీరైనా దేవుని ఆజ్ఞకు లోబడి, దేవుని వాక్యానికి లోబడి ప్రేమించేవారుగా ఉన్నట్టు దేవుడు మన జీవితాలకు కృప అనుగ్రహించును గాక. మొదటిది బైబిల్ గ్రంథం దేవుని వాక్యం చెప్తుంది. కీర్తనకారుడు రాస్తాడు, కీర్తన గ్రంథము మొదటిది, నన్ను ప్రేమిస్తున్నాడు కనుక నేను అతన్ని తప్పిస్తాను. గుర్తుపెట్టుకోండి, దేవుని స్తుతులు. దేవుణ్ణి ప్రేమించడం అంటే చిన్న విషయం కాదు. త్యాగపూరితమైన మనస్సు ఉండాలి. జయ భయభక్తులు గల చెడుతనాన్ని విడిచిపెట్టాలి. దేవుని అందరి దేవుణ్ణి ప్రేమించడం అంటే చెడుతనాన్ని విడిచిపెట్టాలి. విడిచిపెడితే గాని ప్రభువుని ప్రేమించబద్ధులుగా ఉండలేము. కనుక మొదటిది దేవుణ్ణి ప్రేమించే వారిని దేవుడు తప్పిస్తాడు. రెండవది దేవుని వాక్యంలో నేర్చుకుందాం. కీర్తన కాడు రాస్తాడు, పద్దెనిమిదవ కీర్తన పంతొమ్మిదవ వచనం చదవండి.
విశాలమైన స్థలమునకు ఆయనను తోడుకొని వచ్చెను.
ఆ ఆ
నేను ఆయనకు ఇష్టడును గనుక ఆయన నన్ను తప్పించెను.
నేను ఆయనకి ఇష్టడును గనుక ఆయన నన్ను తప్పించాను. నేను ఆయనకి ఇష్టడును అంటాడు. ఎందుకు ఇష్టమైనాడు? ఆయన వాక్యాన్ని, ఆయన ఉద్దేశాలు నెరవేరుస్తున్నాడు, ఆయన వాక్యాన్ని గైకొంటున్నాడు, ఆయన చిత్తానికి ప్రాధాన్యత ఇస్తున్నాడు, ఆయన సంకల్పానికి ప్రాధాన్యత ఇస్తున్నాడు. Praise the Lord. మన అనుకూలత, మన ఇష్టాలు, మన ఉద్దేశాలు, మన నడవడిక, మన పరిస్థితులు కాదు. ఆయన ఇష్టానికి ప్రాధాన్యత ఇస్తున్నాడు, ఆయన చిత్తానికి ప్రాధాన్యత ఇస్తున్నాడు.
అలా ప్రాధాన్యత ఇవ్వబట్టే దీవించబడుతున్నాం. ఈరోజు దేవుని వాక్యం చెప్తుంది లేఖనాల్లో, ఆయనకు ఇష్టడు గనక నేను అతన్ని తప్పించను. దేవునికి ఇష్టంగా ఉండాలంటే విశ్వాస పాత్ర ఉండాలి. ప్రభునందు సరైన విశ్వాసం మనకు ఉండాలి. బైబిల్ గ్రంథం దేవుని లేఖనం చెప్తుంది, ఆయన విశ్వాసం ఉన్నవారిని ఇష్టలుగా ఉంటారు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆయన చిత్తాన్ని నెరవేర్చేవారు ఆయన ఇష్టలుగా ఉండగలరు. ఆయన ఆజ్ఞను లేక ఆయన జ్ఞానాన్ని కలిగి ఉన్నవారే ఆయనకి ఇష్టలుగా ఉండగలరు. బైబిల్ అంటుంది, పరిశుద్ధులుగా ఉన్నప్పుడే ఆయనకి ఇష్టలుగా ఉండగలరు. ప్రత్యేకించి జీవించే వాళ్ళే ఆయనకి ఇష్టలుగా ఉండగలరు. అందరూ ఉండలేరు. దేవుని స్తోత్రం. బైబిల్ గ్రంథం చెప్తుంది, గుర్రముల సత్తు, గుర్రముల కాలి సత్తు ఉంది కానీ నల్లు కాలుస్తుంది కానీ గుర్రముల బలం ఉందని ఆనందించట. దేవుని కృప కనిపెట్టి వారి గురించి ఆయన దాన్ని బట్టి ఆనందించి వారికి ఇష్టంగా చూస్తాడు. Praise the lord. కనుక దేవుని యొక్క వాక్యం చెప్తుంది. కనుక నేనైనా మీరైనా నేర్చుకొని తండ్రికి ఇష్టంగా, ఆయనకి ఇష్టంగా ఎలా ఉంటాం, ఆయనకి ఇష్టంగా ఎలా ఉంటే, ఎంత పరిశుద్ధంగా ఉంటే మనం ఆయనకి ఇష్టంగా ఉంటాం. లేదా ప్రత్యేకత కొనసాగించుకుంటే ఆయనకి ఇష్టం ఉంటాం. ఆయన్ని ప్రేమించే వారు ఉంటే మనకి ఇష్టం ఉంటాం. జాగ్రత్త గమనించండి. అలాగా లోబడిన వారుగా ఉంటే మనం ఇష్టం ఉంటాం. ప్రభా, నువ్వు కనికరించి మాకు సాయం చేయండి, నీకు ఇష్టలుగా ఉండే కృప దయచేయండి. లేదా ప్రపంచంలో అందరికీ మన ఇష్టమైన దేవునికి మనం వ్యతిరేకం ఉంటే దాని పరిణామం చాలా భయానకం ఉంటుంది. అది ప్రయోజనం కాదు. సృష్టిలో మన అందరికీ ఇష్టమే మనం అంటే, కానీ మనం దేవునికి వ్యతిరేక ప్రతికూలంగా ఉంటే అది మనకు ఆశీర్వాదం కాదు. దేవునికి ఇష్టమైనప్పుడే మనం అన్ని విధాల ఆశీర్వాదం పొందగలం. కనుక నీకు ఇష్టమైనటువంటి పరిస్థితిని మాకు దయచేయండి. అందుకే దావీదు అనేక మందిలో దీవించబడ్డానికి కారణం, ఆయన ఇష్టడు దేవుడు కితాబడానికి కారణం, దావీదు దేవుని ఉద్దేశాల్ని నెరవేర్చినట్టు లేఖనాలు స్పష్టంగా ఉన్నాయి. బైబిల్ గ్రంథం చెప్తుంది, దానియేలు అంటాడు, నేను నా దేవుని దృష్టికి నిర్దోషిని కనుక ఆ ఆయన నన్ను సింహమునో ఆ దూతన దూతను పంపించి సింహపు నోళ్ళను మోయించను అంటాడు. ఆయన నన్ను తప్పించాడు అంటాడు. ఎందుకంటే దేవుని దృష్టిలో నిర్దోషం ఉన్నప్పుడు మనం దేవుని వాక్యం ఆయన మనం తప్పిస్తాడు. దేవుని దృష్టిలో మనం నిర్దోషం ఉండాలి. ఆత్మీయంగా, మానసికంగా, శారీరకంగా, ఆరోగ్యపరంగా, కుటుంబపరంగా, సంఘపరంగా, సమాజికంగా, అన్ని విధాల దేవుని దృష్టిలో నిర్దోషంగా ఉండే జీవితం మనకు ఉండాలి. అలా నిర్దోషంగా ఉన్న వారిని దేవుడు ఎలాంటి పరిస్థితి నుంచైనా తప్పించేస్తాడు, తప్పించేస్తాడు. దేవునికి స్తోత్రం. Praise God. ముందు దేవుని దృష్టికి నిర్దోషం ఉండే జీవితం నాకు మీకు అందరికీ ఉండాలి. ఎవరమైనా దేవుని దృష్టికి నిర్దోషం కావాలి. అలా ఉంటే దేవుడు మనని అద్భుతంగా ఎక్కడ తప్పించాలో, ఎక్కడ ఎలా ఆయన మన హక్కును చేర్చుకోవాలో, ఎలా నడిపించాలో, ఎలా ఆశ్రయించాలో, ఎలా అభిషేకించాలో, ఎలా వాడుకోవాలో, ఎలాగా మనకి తగిన స్థితి ఇవ్వాలో అన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. ఎందుకంటే మనం బైబిల్ అని చెప్తుంది, మనము దేవుని దృష్టిలో నిర్దోషం ఉండే వ్యక్తులు ఉండాలి.
దేవుని స్తోత్రం. మనం ఎవరైనా సృష్టిలో ఎంత ఉన్నత స్థానంలో ఉన్నా, ఎంత పేదవాళ్ళైనా, ఏ గొప్పవాళ్ళైనా, ఏ కులం పుట్టినా, ఏ మతంలో పుట్టినా, ఎక్కడ ఎవరి దగ్గర పుట్టినా, నీవు దేవుని దృష్టికి నిర్దోషి కావాలి. పాప సంబంధంగా ఉండకూడదు, పాపిగా ఉండకూడదు, అపవిత్రంగా ఉండకూడదు, అన్యాయంగా ఉండకూడదు, అక్రమంగా ఉండకూడదు, దైవ వాక్యాన్ని వ్యతిరేకంగా ఉండకూడదు, దైవ చిత్తాన్ని దాటి మనం వ్యతిరేకంగా ఉండకూడదు. బైబిల్ చెప్తుంది దేవునికి ఇష్టకరంగా ఉండాలి, పరిశుద్ధునిగా ఉండాలి. దేవునికి స్తోత్రం. అలాగా నిర్దోషంగా ఉంటే దేవుడు తప్పిస్తాడని లేఖనాలు చెప్తున్నాయి. రెండవ తిమోతిలు రాసిన పత్రిక నాలుగవ వచనంలో పదిహేడవ వచనంలో పౌలు గారు రాస్తారు, శ్రమలు అంటే శ్రమ పొందినోళ్లే. నేను మీకు చెప్పాను ఒకసారి, చాలాసార్లు చెప్పాను, ఒకసారి కాదు. రెండవ తిమోతి నాలుగు పదిహేడు వచనంలో రాయబడింది ఈ మాట. ఆయన నన్ను శ్రమ పొందుట ఆ
అయితే అయితే నా ద్వారా సువార్త పూర్ణముగా ప్రకటింపబడు నిమిత్తమును అన్యజనులందరూ దాని విను నిమిత్తమును ప్రభువు నా ప్రక్క నిలిచి నన్ను బలపరిచిన గనుక నేను సింహము నోటి నుండి తప్పింపబడితిని.
ఆ ఆ ఆ సింహపు నోటి నుండి తప్పింపబడి. సింహం అంటే ఆయనకు దానియేలు మాదిరిగా సింహాలు గుహలో వేయలేదు, కానీ శ్రమలే, ఇరవై నాలుగు రకాల శ్రమలే ఇరవై నాలుగు సింహాలు. ఆయన బైబిల్ గ్రంథంలో చూస్తే రెండవ కొరింథీ పదకొండవ అధ్యాయం మనం చదివితే దాంట్లోనే ఆయనకి ఇరవై నాలుగు రకాల శ్రమలు వచ్చాయి. ఆ శ్రమలన్నిటి నుంచి ఈయన దైవ దృష్టికి నిర్దోషంగా దేవునికి అనుకూలంగా ఉన్నాడు కనుక దేవుడే అద్భుతంగా తన సమస్యలన్నీ తన పరిస్థితులన్నిటి నుంచి ప్రక్కన నిలిచి తనతోనే ఉండి ఆయన ఆ సింహం లేక ఆ శ్రమలనే సింహాల నుండి దేవుడు విడిపించాడు అని పౌలు గారు సాక్ష్యమిస్తున్నాడు. కనుక ఏ శ్రమ నుంచి మనం తప్పించబడాలన్నా దేవుని వాక్యం చెప్తుంది, మనం దేవునికి అనుకూలంగా ఉండి తీరాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. లేఖనాలు చెప్తున్నాయి, ఆయన నా ద్వారా అయితే నా ద్వారా సువార్త సంపూర్ణంగా ప్రకటించబడు నిమిత్తము. దేవునికి స్తోత్రం. అన్య జనులను అందరును దాని విను నిమిత్తమును. దేవునికి స్తోత్రం. బైబిల్ గ్రంథంలో దేవుడు దేవుని ప్రత్యేక, ఎందుకంటే తనకు అప్పగించిన బాధ్యత, సువార్తికుడుగా తనకి ప్రత్యేకంగా అప్పగించిన బాధ్యత. అందుకే దేవుడు నా ద్వారా కొంతమందికి సువార్త వెళ్ళాలి. చాలా మంది మనకు తెలీదు మన ద్వారా ఎంతమందికి సువార్త వెళ్ళాలో, ఎంతమంది మన ద్వారా విడిపించబడాలో, ఎంతమంది మన ద్వారా రక్షణ పొందాలో కొన్నిసార్లు మనకు అర్థం కాదు. కానీ మన ద్వారా దేవుడు మనం వాడుకున్నప్పుడు మన ద్వారా అనేకులను ప్రభు తట్టు తెప్పగలని స్థితిని దేవుడు ఇస్తాడు. బైబిల్ గ్రంథం దేవుని వాక్యం చెప్తుంది, నా ద్వారా, నా ద్వారా ఆయన పిలుపు అలాంటిది. దేవుడు పౌలు గారిని పిలుచుకున్న పిలుపు అలాంటిది. అందుకే చాలా స్పష్టంగా నా ద్వారా సువార్త సంపూర్ణంగా ప్రకటించబడిన నిమిత్తము, ఆయన సువార్తకు మాత్రమే నియమించబడ్డాడు కనుక దేవునికి స్తోత్రం. ఆయన సువార్త కొరకే నియమించబడ్డాడు కనుక అందుకే నా ద్వారా అంటాడు. దేవుని స్తోత్రం. మనం కూడా దేవుడు మన ఎందుకుంది, మనల్ని ప్రేమించింది, మన పోషిస్తుంది, మన ఆశీర్వదిస్తుంది దేవుని రాజ్య సువార్త కొరకు.
దేవుని స్తోత్రం. అనేకులను అన్యులను ప్రేమించి వారిని ప్రభు తట్టు తిప్పి ప్రభువును దగ్గరకు నడిపించి వారిని పాపం నుండి, శాపం నుండి, నిత్య నరకం నుండి వారిని తప్పించే ప్రయత్నం మనం చేయగలిగితే మన ప్రయత్నం దేవుడు ఆశీర్వదించి దేవుడైనా మనకు సాయం చేసి ఆ సువార్తలో మనం వాడుకొని మనం దేవుడే మనని అద్భుతంగా వాడుకుని ఆ ఆత్మను రక్షించే ప్రయత్నం అద్భుతంగా జరుగుతుంది. దేవునికి స్తోత్రం. కనుక ఇలా బైబిల్ గ్రంథాన్ని పరిశీలించి మనం జాగ్రత్తగా మనం చదువుతున్నట్లయితే లేఖనాలు చెప్తూనే స్పష్టంగా అయినా దేవుడు తప్పించుకునే శేషాన్ని ఎంతమంది యూదా వారేమి, ఇశ్రాయేలేమి, యోసేపునేమి, ఇతరులేమి, వాళ్ళ మట్టుకు వాళ్ళు తప్పించుకునే ప్రయత్నం వాళ్ళు చేస్తారు. దేవుడు వారిని అద్భుతంగా తప్పించాడు. వాళ్ళ ప్రయత్నాలు ఆశీర్వదించాడు దేవుడు. రెండవది, దేవుడు స్వయంగా తను తప్పించినటువంటి సంఘటనలు ఎవరైతే ఆయనకి ఇష్టలుగా ఉంటారో, ఎవరైనా ప్రేమిస్తారో, ఎవరు నిర్దోషంగా ఉంటారో, ఎవరు దేవునికి వాక్య ప్రకారము కన్నీరు కార్చి బతిమలాడి ఆయనకు అనుకూలమైన జీవితాన్ని కలిగి ఉంటారో, సువార్త ప్రకటిస్తారో వారిని తప్పించే స్థితిలో దేవుడు కూడా ఆశీర్వదిస్తాడని లేఖనాలు చెప్తున్నాయి. కనుక బైబిల్ గ్రంథం మనము తప్పించుకునే వారిగా ఉండాలి. దేవుడు మనల్ని తప్పించే స్థాయిలో నేను మీరు ఉండాలి. ప్రభా అలాంటి కృప అనుగ్రహించండి తండ్రి, ఉండాలి. ఎందుకంటే త్యాగం అన్నది క్రైస్తవ జీవితంలో చాలా అద్భుతమైన పదం. అయినా సృష్టి మొత్తం మీద చాలా ఉన్నతమైన పదం, చాలా బరువైన పదం. దానికి ఎవరు కూడా తిరుగులేదు. అలాంటి మంచి పదం, ఉన్నతమైన పదం త్యాగం. అందరూ త్యాగం చేయలేరు, గుర్తుపెట్టుకోండి. ఆ త్యాగం కొంతమందినే చేయగలరు. దేవుని చిత్తానుసారంగా దేవునికి అనుకూలంగా ఏర్పాటు చేయబడిన వారు మాత్రమే ఆ త్యాగం చేయగలరు. అందరూ త్యాగాలు చేయలేరు. జాగ్రత్త మీరు గమనించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను మీరు ప్రభు పాదాలు పట్టుకొని ప్రార్థన చేద్దాం. తండ్రి మమ్మల్ని కరుణించండి, కటాక్షించండి. ఈ రోజు నాయన మా జీవితాలను కూడా నాయన మేము తప్పించుకునే శేషంలో ఉండటానికి, నాయన దేవుని వాక్యానుసారంగా ఖడ్గమును తప్పించుకునే శేషంలో ఉండటానికి, నాయన మహాసంఘముగా మేము మా జీవితాలు ఉండటానికి అలాంటి కృప మేము తప్పించుకునే వ్యక్తులుగా పాపాన్ని కానీ, లోక సంబంధమైన పరిస్థితులు కానీ, లోక సంబంధమైనటువంటి వ్యక్తులను కానీ, లోక సంబంధమైనటువంటి పరిస్థితులు తప్పించుకునే స్థితి మాకు దయచేయండి. అయ్యా కృప ఇవ్వండి ప్రభా. అందరూ ప్రార్థన చేద్దాం. మేము తప్పించుకునే వారంగా మేము ఉండాలి. మీరే మనం తప్పిస్తారని లేఖనాలు చెప్తున్నాయి. నీకు అనుకూలంగా ఉండటానికి సాయం చేయండి. నీకు ప్రతికూలమైన పరిస్థితులు, విషయాలు, ఆ ఆ మాటలు, తలంపులు, ఊహలు ఏదైనా నీకు ప్రతికూలమైన నా జీవితం నుండి మా జీవితం నుండి తీసివేయండి. నీకు అనుకూలంగా మేము ఉండాలి. అప్పుడే నువ్వు తప్పిస్తావని లేఖనాలు చెప్తున్నాయి. అలా మేము నీకు అనుకూలంగా ఉన్నట్టు మా జీవితాలు దీవించండి. ప్రార్థన చేద్దాం. దేవుడు తన మాటలు మన వెనుకలో దీవించును కాక. తండ్రి కరుణించండి.